గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని మనం సంకష్ట చతుర్థి అంటాము. ఈ సంకష్ట చతుర్థి రోజున ఎవరమైనా సరే గణపతి ఆరాధన కానీ, గణపతికి అభిషేకం కానీ, గణపతికి మూలమంత్రంతో జపం కానీ, ఇలాంటి యాగం కానీ, హోమం కానీ, యజ్ఞం కానీ నిర్వహించడం వలన జరిగే ఫలితాలు ఏమిటి, అసలు ఈ లక్ష్మీ గణపతి అనేది ఎక్కడి నుంచి ఉద్భవించారు ఈ స్వామివారు అనే విషయాలు చెప్పాలనుకుంటే, రాక్షస సంహారంలో లలితాదేవికి ఈ వారాహి రాజశ్యామల కూడా లలితాదేవికి ఇరుపక్కల కూడా ఉంటారు. వారు సైన్యాన్ని మొత్తం రాక్షసులతో యుద్ధంలో పోయినప్పుడు దేవతా సైన్యం మొత్తం నిర్వీర్యమైపోయినప్పుడు ఆ రోజున లక్ష్మీ గణపతి ఉద్భవించారు. ఏ విధంగా లక్ష్మీ గణపతి ఉద్భవించిండు అంటే, శివపార్వతులు యొక్క ఒకరిని ఒకరు చూచుకున్నప్పుడు పార్వతీదేవి యొక్క చిరునవ్వులో నుంచి పుట్టినటువంటి వాడు ఈ లక్ష్మీ గణపతి. ఈ లక్ష్మీ గణపతి యాగం చేయడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటే, ఈ లక్ష్మీ గణపతి మహాగణపతి గణాలకు అన్నిటికీ కూడా అధిపతి అయినటువంటి వాడు ఈ మహాగణపతి. గణపతి ఆరాధన ప్రతి పుణ్యకార్యానికి, ప్రతి కార్యానికి మంచైనా చెడైనా గణపతి ఆరాధన చేయాలి. గణపతి ఆరాధన వలన అవిఘ్నాలు తొలగిపోతాయి. ఒక వ్యక్తి జీవితంలో రోజు రోజు ఎదగాలనుకున్నప్పుడు, అనేక రకాలైనటువంటి ఆటంకాలు కలిగినప్పుడు, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పుడు, ఉద్యోగంలో మార్పు లేనప్పుడు, అధికారానికి సంబంధించింది ఏవి కూడా మనకు లేనప్పుడు ఈ యొక్క గణపతి ఆరాధన చాలా విశేషంగా చేయాలి. వివాహం జరిగే సమయంలో వివాహం దిగ్విజయం కావాలన్నా, లేదా మన శత్రువు నుండి వాళ్ళతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అన్నా, కార్య జయం కావాలన్నా, రాజ అధికారం కావాలన్నా ఈ గణపతి ఆరాధన చేస్తారు. ఈ గణపతి ఆరాధన సమస్త దేవతలకు ప్రీతికరమైనటువంటి వాడు గణపతి. ఒక గణపతి ఆరాధన చేయడం మూలాన లక్ష్మీ గణపతిలో విష్ణు ఉంటున్నాడు, పార్వతీ పరమేశ్వరుడు ఉన్నారు. సమస్త దేవతల యొక్క అంశతోటి పుట్టినటువంటి వాడు లక్ష్మీ గణపతి. కాబట్టిగా ఈ యొక్క లక్ష్మీ గణపతి హవనాన్ని, యాగాన్ని చూసిన, తీర్థప్రసాదాలు తీసుకున్న లక్ష్మీ గణపతి అనుగ్రహిస్తాడు. లక్ష్మీ గణపతి నమస్కార ప్రియుడు, విష్ణుమూర్తి కూడా నమస్కార ప్రియుడు. గణపతి ఆవిర్భావము విష్ణు యొక్క అంశతోటి ఉన్నాడు కాబట్టిగా నమస్కార ప్రియుడు కాబట్టిగా ఈ గణపతి మీకు ఉన్న వారందరూ కూడా భక్తితోటి నమస్కారం చేసిన సర్వకార్యాలు కూడా దిగ్విజయం కూడా కలుగుతూ ఉంటుంది. అందులో ఉదాహరణ ఏంటి అంటే, మన పీఠంలో ఈరోజు హోమం అయిపోయిన తర్వాత మళ్ళీ హోమం వరకు లక్ష్మీ గణపతి మహామంత్రాన్ని 4 లక్షల సార్లు చేస్తుంటాం. 4 లక్షల సార్లు చేసిన తర్వాత దానిలో దశాంశము 40,000 సార్లు తర్పణం ఉంటుంది, తర్వాత హోమం ఉంటుంది. ఇది అంతయు కూడా దాతలుగా మీరందరూ ఎలాంటి ఎలాంటి ద్రవ్యాలు కానీ ఆర్థికం కానీ మాకు పరోక్షంగా కాపాడుతున్న మీరందరికీ కూడా ఈ యొక్క గణపతి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. అందుకని ప్రతిరోజు మీ గోత్రనామాలతో ఇక్కడ రుద్రాభిషేకంతో పాటు లక్ష్మీ గణపతి మూలమంత్ర జపం కూడా జరుగుతుంది. ఆ మూలమంత్ర జపం మొత్తాన్ని కూడా ఈరోజు పూర్ణాహుతి అంటే ఎంత సంఖ్య జపమైతే చేసినామో అంత సంఖ్యను ఈ రోజున పూర్ణావృతిలో పెట్టుకొని స్వామివారికి అగ్నిదేవుడికి ఆహుతి చేస్తాం. ఈ అగ్నిదేవుడు తీసుకెళ్ళి ఏ దేవతకైతే మనము స్మరణ చేస్తూ ఉంటామో ఈ అగ్నిదేవుడు ఆ స్మరణ చేసిన దేవతకు అందిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రోజున మనము గణపతికి సంబంధించింది చేసి ఆ గణపతిని అగ్నిలో ఆహుతి పూర్ణావృతి చేస్తుంటాము. ఈ పూర్ణావృతి ఫలాన్ని మనం ఎవరి గోత్రనామాలతోటి లోక కళ్యాణార్థ గురించి చేస్తున్నామో ఈ ఫలితాన్ని తీసుకపోయి అగ్నిదేవుడు గణపతికి ఇస్తాడు. గణపతి తృప్తి చెంది ఎవరెవరైతే పాల్గొన్నామో వంశవృద్ధి కలిగేటట్టుగా నిరంతరం వాళ్ళని అనుగ్రహిస్తుంటారు. కాబట్టిగా శ్రీ విద్యాశక్తి పీఠంలో లోక కళ్యాణార్థము మనందరం కూడా సుఖశాంతులతోటి ఉంచాలని, మన ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కూడా సుఖశాంతులతో ఉండి మన ప్రజలను కూడా కాపాడుతూ ఉండాలని చెప్పేదే లోక కళ్యాణార్థం యొక్క అర్థం. దాన్ని బట్టి ఇప్పుడు కొన్ని క్షణాలలో పూర్ణావృతి జరుగుతున్నది. ఇక్కడ మనందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చినారు. అందులో సుధాకర్ శర్మ గారు నిరంతరం శ్రీ విద్యాశక్తి పీఠానికి అనంతరం వైదిక కార్యక్రమం పాల్గొంటూ అన్ని రకాలుగా తోడ్పడుతున్నారు. ఇక రాజిరెడ్డి గారు అంటే ఇప్పుడున్న ప్రభుత్వ అధికారి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఉన్నతమైనటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, అంతేకాక వారికి బావగారు వీరు కూడా వారు రావడము అనేది పూర్వజన్మ అనుగ్రహం ఉన్నదని అనుకొని ఈ కార్యక్రమాన్ని పూర్ణామృతం తీసుకొస్తున్నాము. అందరూ కూడా భక్తితోటి నమస్కారం చేస్తూ ఉండండి.